అటోర్ కాయమ్మా రే కాడ డోర్ కానీ పడవాలి మేము మా ఇంకా ఆశ ఉండి ఎక్కువ ఉంటుంది మాకంటే ఓకే అందరికీ నమస్కారం ఎల్లుండి పోలింగ్ పులివెందల జెడ్పీటీసీ రకరకాల వైఎస్ఆర్ పార్టీ వల్ల ఆరోపణ ఏదో మేము బూత్ క్యాప్చూర్ కానీ ఒక మా భరత్ రెడ్డి అనే ఒక ఇండిపెండెంట్ క్యాండిడేట్ యొక్క క్వాలిఫికేషన్ రద్దు చేయాలా నామినేషన్ రద్దు చేయాలా ఎలక్షన్ కమిషన్ రద్దు చేయాలా అసలు మొన్న రెండు వేల ఇరవై ఒకటి నాలుగున్నర సంవత్సరాల కిందట ఇదే డిపిటీసీ కానీ ఇక్కడ జరిగిన ఎంటైర్ పులివెందల్లో ఒక్క నామినేషన్ అన్న వేసేదానికి ఆస్కారం కలిగించారా ఇప్పుడు పదకొండు మంది పోలింగ్ పన్నెండో తేదీ అంటే అటువంటి వ్యక్తులు ఎవరి మీద ఆరోపణ చేయడం నామినేషనే కార్యక్రమాన్ని సర్పంచ్ల యొక్క వార్డు మెంబర్లు కూడా లేకుండా చేసినారు ఇక్కడ మా బీజేపీ పార్టీ తరఫున పోటీ చేస్తే కూడా అదే పని చేసినారు టీడీపీ పార్టీని చేసినారు ఇండిపెండెంట్లు చేసినారు ఇటువంటి క్యారెక్టర్ ఉండే వీళ్ళు దౌర్జన్యం గురించి మాట్లాడాకు ఇక్కడ ఉందే దౌర్జన్యం చేసినది వైఎస్ఆర్ పార్టీ ప్రతి చోట వీళ్ళనంత చోట ఇటువంటి క్యారెక్టర్ ఉండే అవినాష్ రెడ్డి మరొకరిని మాట్లాడము ఏదో పాత సాగుతుంది మొగున్ని కొట్టి మొగసాల అంటే గుమ్మ దగ్గరకు వచ్చేది ఏర్చేది కొట్టి పట్ట పట్ట పీకేది మొగునే బయటకు వచ్చి ఏర్చినట్టు అని చెప్తుంటారు అటువంటి పరిస్థితి తెచ్చిన ఈ యొక్క పార్టీకి మమ్మల్ని ఎవరిని విమర్శించే ఎక్కలేదు భరతి రెడ్డిని నామినేషన్ ప్రక్రియను రద్దు చేస్తా చేయాలని ఎలక్షన్ కమిషన్ కంప్లైంట్ కాకుండా కోర్టు కూడా ట్రై చేసినారు హౌస్ మోషన్ కూడా ట్రై చేసినారు వాళ్ళు అలో చేయిన మళ్ళీ వార్త వచ్చింది రేపు కోర్టు రీఓపెన్ అవుతుంది కాబట్టి లంచ్ మోషన్కు ఇదే రిక్వెస్ట్ అసలు అరెస్ట్ అయినారు ఈరోజు పుద్దుటూరు కోర్టులో పోలీసులు కొందరిని హాజరు పెట్టడం కూడా జరిగింది మావాణి ఉద్దేశంతో అంటే వాళ్ళు తప్పు చేసి నింద ఎవరికో మోపడం రేపు మొన్నాడు జరిగే పోలింగ్లో కూడా అదే మొదలు పెట్టారు మాకు ఇప్పుడే కొంత వార్త ఏమంటే ఎలక్షన్ ప్రక్రియలు మేము బైకాడ్ చేయాలనే ఉద్దేశంతో ఉండారండి దానికి సాకులు ఎదుగుతారు అసలు ఒక సాగుతుంది ఉట్టికెక్కలేనమ్మా స్వర్గానికి ఎక్కువని ఎర్రబల్లె చెరువుకు చిన్న పని పాపం ఈ జెడ్పిడిసికి సంబంధించిన పని దాని ఒక చిన్న గ్రావిటీ ద్వారా ఒక వంకలో పడితే పద్నాలుగు కిలోమీటర్ల ప్రయాణం అందరికీ నాలుగు వందల ఇరవై కిలోమీటర్ల దగ్గర మేము వెను వెంటనే పూర్తి చేయించినాం అరటిలో దోపిడీ చీనీలో దోపిడీ కొందరికి పెన్షన్ ఇప్పించినందుకు దొంగ పెన్షన్లు ఇప్పించి దానికి డబ్బు ఒక సంవత్సరపు డబ్బు వాళ్ళే తీసుకుంటారంట పెన్షన్కు అంటే నాలుగు వేలు ఇంటూ పన్నెండు అంటే నలభై ఎనిమిది వేలు యాభై రూపాయలు లాగితేనే పెంచారు అది ఓపెన్గా చెప్తున్నారు వాంటెడ్గా కొందరికి ఇంటి బిల్లులు కూడా ఇవ్వకుండా బ్లాక్ చేసినారు ఏంది ఇలా ప్రగతి పాడా ఫండ్స్ మీకు అందరికీ తెచ్చినది అసలు నిన్న ఈ కొత్తపల్లెకి ఊర్లేకపోతే రోడ్డు ఘోరాతి ఘోరంగా ఉంది ఏమంటే ఫండ్స్ టెండర్ వేసినట్టు దాంట్లో అప్రూవల్ అయినట్టు బిల్లు కూడా తీసుకుంటానట కొందరు కానీ అక్కడ రోడ్డు లేదు అంటే మైసపు చూపించారు ఉన్నది లేనట్టు లేనిది ఉన్నట్టు ఆ రోజు ఆ మయుడు ఈరోజు ఈ జగన్మయుడు వాళ్ళ టీము ఇప్పటికి బిల్లులు రాలేదని మొత్తుకుంటారు కొందరి లాస్ట్లో ఏడా పెడా అని చాలాసార్లు చూసినా నేను పాడా అంటే ఏడా పేడా ఇట్లా దొంగ పని చేసి ప్రతి దాంట్లో కమిషన్లు తీసుకొని నాకు తెలిసి ఈ పదివేల ఐదు వందల ఈ ఓట్లకు సంబంధించినలో మహా అంటే పది మందికి ఏమైనా బెనిఫిట్ జరిగింటుంది మిగతా అందరినీ గొంతు కోసినారు రైతులకు డ్రిప్ ఇరిగేషన్ ఎందుకు తగ్గించారు ఎందుకు కొందరికి పెన్షన్లు కోత కోసినారు కొందరికి లేని పెన్షన్లు ఎందుకు క్రియేట్ చేశారు దొంగ హౌసింగ్ బిల్లులు ఎందుకు కబ్జా చేశారు బాడా పెన్సు ఎందుకు మోసం చేశారు అంటే మీ ఇష్టం వచ్చేట్టు చేస్తే రాజకీయాలు అనుకున్నారు మంచి సమయం వచ్చింది మేమందరం మూకుమ్మడిగా ప్రచారం చేసేటప్పుడు అన్ని విషయాలు బయటకు వచ్చినాయి గౌరవ ముఖ్యమంత్రి గారు మాకు ఒకటే సలహా ఇచ్చిన మీరు నోట్ చేసుకోండి ఏ సబ్జెక్ట్ అయినా మేము హండ్రెడ్ డేస్లో టైం పెట్టుకొని కొన్ని నాలుగో రోజుగా పూర్తి చేస్తాం కొన్ని పదో రోజుకు ఏదైనా వరుస పెద్దదైనప్పుడు హండ్రెడ్ డేస్లో పూర్తి చేస్తాం నిన్న ఆర్త మూలపల్లిలో శ్మశాన వాటిగా లేదంటే కూడా ఎన్నిసార్లు విశ్వనాథ్ రెడ్డి ఆ ఎంపీటీసీ ముత్తుకునే కూడా అవినాష్ రెడ్డి పదే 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 వంద సార్లు అడిగినా పలకలేదంట అంటే ఇవన్నీ బేక్ చేసుకుంటే మాకు అనుకూలమైన వాతావరణం ఏర్పడింది పోలీసుల మీద ఏడుపు ఏమంటే వాళ్ళకు అనుకూలంగా పోయి గతం అంతా రిగ్గింగ్ చేశారు కాబట్టి ఇప్పుడు ఆ రిగింగ్ ఆగింది కాబట్టి పోలింగ్ ప్రశాంతంగా జరుగుతుంది కాబట్టి వాళ్ళకి ఇష్టం లేని కార్యక్రమం జరుగుతుంది కాబట్టి ఇన్ని రకాలుగా ఎత్తుగలలతో మా మీద అందరి మీద వాళ్ళందరూ వచ్చారు ఏదో చేస్తారని ఇందరూ మోపడం రే ఈరోజు సాయంత్రం ఐదు వరకు కూడా ప్రచారంలో మేమందరం పాల్గొంటాం మీరు పాల్గొంటారు కదా ఎంతమందో మీ పార్టీ తరఫున పాల్గొనలేదా మీకు మేము దౌర్జన్యమే చేసింటే మిమ్మల్ని ప్రచారానికి తిరగనిచ్చువా ప్రశాంతంగా చేసుకుంటారు కదా ఒకటి ఎన్ని దిష్టిలో పెట్టుకోండి వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు మళ్ళా ఈరోజు ఒక పత్రిక వచ్చింది మేము ఎక్స్ మొత్తం పంచుతామట దానికి మరొక రెండు వేలు జోడించి పంచుతారంట అది బెంగళూరు ప్యాలెస్ నుంచి ఉత్తరమంట అంట బెంగళూరు ప్యాలెస్ అయినా దిగాలి కదా ఇక్కడికి అసెంబ్లీకి రాకపోయి ఇక్కడ ప్రచారానికి రాడు కనీసం అసెంబ్లీ ప్రాంగణంలోకి వచ్చి అసెంబ్లీ అంతా ముందర మాట్లాడు పరీక్షల్లో పరీక్ష రాయమంటే బయట రాస్తే అది చల్లదు అసెంబ్లీలో మాట్లాడకుండా బయట మాట్లాడతాడు అది చెల్లుతుందే అటువంటి వ్యక్తిత్వం ఉండే ఈ పార్టీని అందరూ కోరుకుంటున్నారు ఇది భవిష్యత్తులో డైనోసార్ కావాలని నేను ఎప్పుడు నుంచే చెప్తానా వై సార్ ఇక డైనోసార్ అని అది దగ్గరికి వచ్చింది డైనోసార్ వేరు పురుగు పట్టింది చెట్టుకు ఆ నమ్ముకునే అందరూ కొమ్మలు రెమ్మలు ఆకులు పిందెలు కాయలన్నీ రాలిపోవడమే గతి గతి మేమందరినీ రిక్వెస్ట్ చేస్తున్నాం ఒక మంచి చేసే ఎన్డీఏ ఆధ్వర్యంలో మోడీ గారు ఇప్పటికే నాలుగో స్థానానికి తీసుకొచ్చినాడు మూడో స్థానానికి ప్రపంచ ఆర్థిక పరిస్థితిలో భారతదేశ స్థానం మూడవది కాబోతుంది ఫారిన్ డైరెక్ట్ ఇన్వెస్ట్మెంట్ రాబోతుంది ఇండస్ట్రీ రాబోతుంది కొత్త బ్యాంకింగ్ సిస్టమ్ రాబోతుంది కొత్త ఇన్ కొత్త ఇన్సూరెన్స్ రాబోతుంది నేషనల్ లెవెల్ ఎక్కడ చూసినా మననే డెబ్బై ఐదు వేల కోట్లతో ఇప్పుడు నడుస్తుంది మరొక లక్ష కోట్లు మా గడ్కర్ గారు ప్రకటించబోయినారు ఆంధ్రప్రదేశ్కు అమరావతి కట్టేదానికోసం కోసం మోడీ గారి సహకారం ఉంది పోలవరానికి ఉంది రైల్వే జోన్కు ఉంది విజయ వైజాగ్ పన్నెండు వేల కోట్ల సపోర్ట్ ఉంది ఇన్ని రకాల మద్దతు ఈ ఆంధ్రప్రదేశ్కు ఉంది కాబట్టి ఇక్కడ ఈ ప్రజలు పూర్తిగా నమ్మబట్టే ఈ ఎలక్షన్లు మాకు సవితమ్మ గారు సవితమ్మ గారు పూర్తిగా సహకారం ఉంది కాబట్టి ఈ యొక్క మన్నాడు జరగబోయే ఎలక్షన్లు మేము సంపూర్ణ మెజార్టీతో గెలుస్తాం ఒంటిమిట్టా కూడా మా వాళ్ళు బయట చెప్తున్నారు టూ బై టూ మాదే స్కోర్ రెండు స్థానాల్లో రెండు స్థానాలు గెలుస్తాం ఇక్కడ మంచి మెజార్టీతో గెలుస్తాం మన ఇరవై ఐదు పర్సెంట్ రెండు వేల ఇరవై ఒకటిలో పోటీ లేకుండా చేసినారు రెండు వేల ఇరవై నాలుగు వచ్చేందుకు ఇరవై ఐదు పర్సెంట్ ఇప్పుడు యాభై రెండు పర్సెంట్ మొదలుకొని పెంచుకుంటా పోతాం ఇరవై ఐదు యాభై రెండు కాబోతుంది మళ్ళీ డెబ్బై ఐదు పటా పెంచండి పర్సంటేజ్ అవినాష్ యొక్క మా మీద పెట్టిన కేసులు బయటకు వచ్చినాయి సొంత చెల్లెలు ఇద్దరు మొత్తుకుంటున్నారు ఈ విధంగా అన్న నా మీద ఆ రోజు అమ్మ మంత్రి గారు ఆ రోజు ఈ అన్న అనుకున్నారంట ఇప్పుడు అని తెలుసుకున్నారు నిజా నిజాలు ఎప్పటికైనా దాగవు దాగాలన్నా దాగదు వాస్తవ పరిస్థితులు బయటకు వచ్చినాయి వీళ్ళ ఆగడాలు బయటకు వచ్చినాయి వీళ్ళ మోసాలు బయటకు వచ్చినాయి ఈ అరటిలో కమిషన్ ఏంది చీనులో కమిషన్ ఏంది చికెనులో అమ్మకంలో కమిషన్ ఏంది ఆవులుగా సామెత చెప్తుంటారు వీడు కోడి కోడి గుడ్డు కోడి బొచ్చు కూడా తినరాని వీళ్ళు బొచ్చు కూడా తినే రకం పెంపు కూడా వదిలిపెట్టరు ఇటువంటి దారుణమైన రాజకీయాలను ఎండు పెట్టడానికి ఎలక్షన్ ఇది ఒక శాంపిల్ రేపు మళ్ళీ జరగబోయే ఇరవై తొమ్మిదిలో రాష్ట్ర వ్యాప్తంగా సమున్నతంగా ట్రాన్స్పోర్ట్ కానీ కమ్యూనికేషన్ కానీ సూపర్ సిక్స్ కానీ అన్నీ అమలు చేస్తాం ఆగస్టు పదహైదు నాడు స్వాతంత్రంతో పాటు బస్సు ప్రయాణం ఈ పులివెందుల్లో బస్సు ప్రయాణంతో పాటు స్వాతంత్రం కూడా నిజమైన స్వాతంత్రం ఇది జరగబోయేది వాస్తవం మేము గెలవబోయేది వాస్తవం దీన్ని అందరూ మీరు కూడా వాళ్ళు గమనించవచ్చు రేపు ఈ పార్టీకి సుమారుగా పోలింగ్ అయిపోయింటుంది పన్నెండున్నరకు నైంటీ ఫైవ్ పర్సెంట్ అయిపోయింటుంది నాలుగైదు పర్సెంట్ ఏమన్నా వీళ్ళేది ఏదో కొందరు లాస్ట్లో వచ్చి ఓట్లు వేస్తామనే వాళ్ళు తప్ప ఎందుకంటే ఎనిమిదికి స్టార్ట్ అవుతుంది కాబట్టి నాలుగైదు గంటల్లో అదే సర్పంచ్ అయితే ఎలక్షన్ అయితే పన్నెండుకే అయిపోతుంది ఇదే అలాంటి ఎలక్షన్ చిన్న ఎలక్షన్ కాబట్టి పెరుగుతుంది మీరే అందరూ సాక్షులు మేమేం చేస్తాం వాళ్ళు ఏం చేస్తారు పరిస్థితులు ఏంది పోలీసులు నిక్కచ్చుగా ఎట్లా చేస్తారు రెవెన్యూ వాళ్ళ వ్యవస్థ ఏంది అన్నీ మీరు గమనించండి మీరు కూడా అందరు స్థానికులు మీరు కూడా అందరికీ మీరు కూడా కొందరు నాకు తెలిసి ఓటర్లు కూడా మీరు ఎవరు ఓటర్లు కదా వీళ్ళలో ఈ పదివేల ఐదు వందల్లో మీరు ఎవరు లేరా అంటే స్థానిక టౌన్లో అంటే పక్కనే కాబట్టి అక్కడ స్థానికులు ఉండొచ్చు కదా ఉండొచ్చు ఏం మామూలుగా అక్కడ అక్కడ ఓటు ఇక్కడ ఉంటారు కదా టౌన్లో కాబట్టి ఇక్కడ ఉండే వాళ్ళు చాలామంది ఓటర్లు మీరు పరిశోధన పరిశీలన చేసే వ్యక్తులు మీరే ఫోర్త్ పిల్లర్ మీరే ఎవరిది డెమోక్రసీ ఎవరిది నిజమైన సిస్టమ్ నేనైతే ఆ ఓటర్లను అభ్యర్థన మీరు వాళ్ళు ఇచ్చేది గుంజండి నోట్లు గుంజండి ఓట్లు మాకేయండి అవసరం రాజకీయ పరిస్థితులు మారాలా ధర్మాధర్మంగా జరగాల ఇప్పుడే చెప్పినమ్మా ఒకటి పుట్టికి ఎక్కలేనమ్మా స్వర్గానికి ఎక్కలని ఒక చిన్న పని చేయలేని ఎర్రబల్లె పని చేయలేని జగన్ రెడ్డి రాజకీయాలకు అన్ఫిట్ వ్యక్తిత్వానికి అన్ఫిట్ అవినాష్ రెడ్డి అన్ఫిట్ రేపు పంతొమ్మిదో తేదీ నాడు కోర్టులో అవినాష్ రెడ్డిది సుప్రీంకోర్టులో హీరింగ్ కూడా ఉంది దాంట్లో ఇప్పటికే గుడ్డు రెడీగా పొదిగింది పిల్ల బయటకు వస్తుంది గోయిందా ఈ చరిత్ర అంతా అసలు దసా ఉండాలి అసలు సూపర్ వీళ్ళు మమ్మల్ని రోజు హేళనగా సూపర్ సిక్స్ సూపర్ సెవెన్ అంట నీ కేసులు ఇరవై ఒకటి చచ్చినాయి కదా ఇది కూడా చెప్పి సవాలు కదా చెప్తే మాది ఏంది నీదేంది పరిస్థితులు ఏంది చెప్తాం మొత్తం మీద వాళ్ళ భయం పోయింది మా భక్తి పెరిగింది మరొకటి మా ఒకటి ఆంధ్రప్రదేశ్ను జగన్ రెడ్డి పది లక్షల కోట్లు అప్పు చేసి ఐపీ పెట్టిన ఐపీ ఏపీ పరిస్థితి ఏమంటే జగన్ రెడ్డి కారణంగా ఐపీ మా ఎన్డీఏ కూటమి చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో ఇది విఐపిగా కాకపోతే అండి ఫ్రమ్ ఏపీ ఐపీగా ఆ రోజు విఐపిగా ఈరోజు అందులో భాగమే ఈ ఎలక్షన్ కూడా ఇది గెలిచి నా జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నికలకు రాలేదని చెప్తా ఉన్నారు ఈ పదివేల ఐదు పదివేల ఐదు వందల ఓట్లు నాకు చిన్నదానికి ఆయన రావాలన్న ఎలక్షన్ పెట్టే ఇప్పుడు అసెంబ్లీకి రాకపాయే ఈ ఓటింగుకు కూడా రాకపాయ ఏంటి ఆ పార్టీ ఎత్తేయాలి కదా ఆయన అసెంబ్లీలో భాగం ఇది వాళ్ళు అసెంబ్లీలో భాగం కాదా ఇది కాదా ఆరు ఏడు మండలాల్లో ఇది ఒక భాగం అసెంబ్లీ సొంత అసెంబ్లీ అసెంబ్లీ సొంత ఊరు అసలు మామూలుగా ఒక సాగుతుంది గయోపాక్యం గజేంద్ర మోక్షంలో చిన్న సమస్య వచ్చే దేవుడు దిగొచ్చాడని ఇది సమస్య కనపడదా ఈడ ఎర్రబల్లి కనపడదా ప్రజలు ఆర్తనాదం కనపడదా అరటి మందు అరటి ఒకనాడు శించుకొని వచ్చాడు అరటి అరటి అని ఇదెందుకు రాడు ఎందుకు రాడు చెప్పాలా పరిగెత్తా రావాలి కదా అన్ని నోట్లో వచ్చే అబద్ధాలే నో నిజం అదే జగనియం ఇది రాసుకోండి నో నిజం అదే జగనిజం ఈ అసలు ఫిర్యాదు అంటున్నాం దాన్ని ఫిర్యాదు అంటే నిజంగా అది అంతే ఫిర్యాదు వరకేది వాళ్ళ యొక్క ఆందోళన ఏమంటే వాళ్ళ పగ్గాలు లేకుండా పని జరుపుకున్నారు ఇప్పుడు కరెక్ట్గా సిస్టమేటిక్గా ఎలక్షన్ జరుగుతుంది కాబట్టి అది వాళ్ళకి ఇష్టం లేదు వాళ్ళ అనుకూలత ప్రకారం జరగలేదు కదా ఇది ప్రజాస్వామ్య పద్ధతిగా ఎలక్షన్ కమిషన్ కూడా బూతులు చేంజ్ని కూడా మరొక మాట బూతులు చేంజ్ అయ్యాయి ఇప్పుడు వచ్చినాయ నిన్న మొన్న మీరందరికీ ఎప్పుడు ఒకసారి నోటిఫికేషన్ రోజే షెడ్యూల్ వచ్చింది ఓట్లు ఎక్కడ ఎక్కడ పోలింగ్ ఎక్కడా ఎక్కడ పోలింగ్ బూతులు ఎక్కడ అని ఎందుకు ఇన్న మొన్న వచ్చినట్టు ఆ రోజు నుంచి ఏం నిద్రపోతానే రా ఇంత పెద్ద పార్టీ రా ఈ ఎలక్ట్రానిక్ సిస్టంలో ఎందుకు అనుకోలేరు మొన్న కూడా అంతే నీటి సంఘాలప్పుడు కూడా నీటి సంఘాలు పదహైదు రోజుల తర్వాత వాయిదా పడితే వీఆర్ఓళ్ళందరినీ యాన్న మేము బంధించినట్టు నేనైతే జమ్మనఊళ్ళు మా దేవుళ్ళలో బంధించినట్టు ఆరోపణ పెద్ద ఇంటర్నేషనల్ పాలకాలు అన్నారు కదా వేములో పోయి తొడుకొచ్చుకొని రాలేరా మా దేవుడికి తొడుకో ఉన్నాడు తొడుకొని రాలేడా ఇంత ఇంత చంపు ఉన్నాడు కదా నేను పెద్ద పులున్నారు కదా పోయి పులులు రావాలి కదా పిల్లకి అమ్మా కాదు భయపడి సతీష్ రెడ్డి పైన మేము కాదండి దాడి చేసేది సతీష్ వివేకానంద రెడ్డి గారిని చంపి ఎవరి అన్నారు బిటెక్ రవి గారు ఆదినారాయణ రెడ్డి గారు చంపారు సతీష్ రెడ్డి గారిని కూడా జాగ్రత్తగా ఉండండి అని మేము కూడా తెలియజేస్తున్నాం ఎందుకంటే ఏమైనా జరగచ్చు సతీష్ రెడ్డి గారిని వాడుకుంటున్నారు సతీష్ రెడ్డి గారిని ఏమైనా చేసి రాజకీయం కోసం కుర్చీ కోసం పది కోసం వాళ్ళు ఏమైనా చేస్తారు అది వివేకానంద రెడ్డి గారినే చంపారు సునీతమ్మ సునీతమ్మ గారు ఈరోజు ఏ విధంగా బాధపడుతున్నారు ఒక పక్క షర్ములమ్మ గారిని బజారుకేశారు విజయమ్మ గారి పరిస్థితి ఏంటి సొంత కుటుంబ సభ్యుల పరిస్థితి ఏమైందో చూసుకోండి మరి సతీష్ మేము దాడులు చేసే ప్రభుత్వం మాది కాదు మా కూటమి ప్రభుత్వం అభివృద్ధి చేసేది మేము అభివృద్ధి చేస్తున్నాం అభివృద్ధి చేసిన సంక్షేమ పథకాలు ఇచ్చాం ప్రజలకి వెళ్ళాం ఓటు అడిగాం ప్రజలు కూడా మాకు స్పందిస్తున్నారు అభివృద్ధికి వాళ్ళు కూడా తోడ్పడడానికి సిద్ధంగా ఉన్నారు పులివెందుల్లో మేము గెలవబోతున్నాం మేము ఎవరి మీద దాడులు చేయం ఎవరిని నరకం ఏమి ఎవరు చంపి కిడ్నీలు పార్సల్ చేయం అసభ్యకరంగా మహిళలను ఎక్కడ మాట్లాడడం మేము పద్ధతిగా ఇది ఒక మంచి ప్రభుత్వం అని చెప్పడానికి ఇది ఒక నిదర్శనం రైతులకు కావాల్సింది ఈరోజు డ్రిప్ కావచ్చు ఇరిగేషన్ ప్రాజెక్ట్స్ కావచ్చు మరి ఈ రోజు ఇండస్ట్రీస్ కావచ్చు వెల్ఫేర్ స్కీమ్స్ కావచ్చు ఈ రోజు యువతకు ఇద్దోగా భరోసా చంద్రబాబు నాయుడు గారు అంటే ఈ రోజు పరిశ్రమలు వస్తున్నాయి మరి ఇదే పులివెందుల ఎమ్మెల్యే దెబ్బకి పరిశ్రమలు వెళ్ళిపోయేది ఈ రోజు మళ్ళీ పరిశ్రమలు వస్తున్నాయి ఒక పక్క టూరిజం డెవలప్ డెవలప్ అవుతోంది టూరిజం కూడా ఈరోజు ప్రాధాన్యత ఇస్తున్నాం కడప జిల్లా కూడా ఈరోజు వచ్చిన ప్రతిసారి చంద్రబాబు నాయుడు గారు వరాలు కురిపిస్తున్నారు మరి పులివెందులు కూడా అభివృద్ధి చేస్తున్నాం కదా మరి పులివెందుల ఎమ్మెల్యే గారు అసెంబ్లీలో రారు సమస్యలు పరిష్కారం మాట్లాడడానికి కానీ ప్రజల కోసం కానీ మరి ఇక్కడ డిఆర్సీ మీటింగ్ రారు మరి ఇక్కడ ఇప్పుడు చెప్పారు పెద్దలు మేము చెప్పేది మేము ప్రజాస్వామ్యబద్ధంగా ఎన్నికలకు వెళ్తున్నాం వాళ్ళకి అర్థమైపోయింది ఎవరు బెదిరించారండి ఎవరిని ఎవరు బెదిరించారు చెప్పండి వైసీపీ పార్టీ నుంచి తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వం చేసిన అభివృద్ధిని చూసి వాళ్ళు మా దగ్గరకు వచ్చి జాయిన్ అవుతే ఎవరు ఫోన్లతో బెదిరించారో మేము ఆధారంతో సహా ఇచ్చాం ఎవరు డిఎస్పీతో ఎలా అంత అసభ్యకరంగా మాట్లాడాలో మీరందరూ చూశారు పత్రికా సోదరులు కూడా ఎవరు దౌర్జన్యాలు చేస్తున్నారు సంవత్సరం నుంచి పార్టీ ఓడిపోయింది ప్రజల్లోకి వెళ్ళినప్పుడు ఎలాంటి వాళ్ళని వెళ్ళి పరామర్శిస్తున్నారు ఏ విధంగా ప్రజలను రెచ్చగొడుతున్నారు కార్యకర్తలు రెచ్చగొడుతున్నారు మేము రెచ్చిపోతున్నది అభివృద్ధి మీదే జగన్మోహన్ రెడ్డి గారు మమ్మల్ని రెచ్చగొడుతున్నా కూడా మా కార్యకర్తలు కానీ ఎన్డీఏ కూటమి కానీ మేము అభివృద్ధిలో రెచ్చిపోతున్నాం మేము ఎవరిని నరకం మాకు నరికే నైజం లేదు ఆయన కుటుంబ సభ్యులు కానీ న్యాయం చేయలేదు సొంత చెల్లికి తల్లికి ఇంకా చేసేది ఒక మాట సతీష్ రెడ్డిది అన్నాడు కదా ఒక మాట బయట ఒకటే మాట బయట కుక్కలు కూడా మామూలుగా రేవంత్ రెడ్డి ఒకసారి స్టేట్మెంట్ ఇచ్చాడు ఒక మంత్రి పైన కుక్క కూడా కరవదని ఇంట్లో కుక్కలు వాళ్ళ కుక్కలే ఈడ రెడ్డి విషయంలో ఇంటి కుక్కను చంపినారు ఇంటి బయట కుక్కలు చంపినారు రెడ్డిని కుక్కల్ని చంపినట్టు చంపినారు కాబట్టి ఆమె చెప్పినట్టు బయట ఒరూ ప్రమాదం లేదు అతనికి అక్కడే ప్రమాదం ఫోను నువ్వు మాట్లాడు దగ్గర మాట్లాడతాడు